Hi అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel Victory with Ash. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఎస్టర్డే జరిగిన ash mufareh గారి యొక్క లైవ్ మీటింగ్లో ఏమి చెప్పారు, ఆయన ఆయన అఫీషియల్గా అనౌన్స్ చేసిన విషయాలు ఏంటి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా ఎండింగ్ వరకు పూర్తిగా వినండి. ఎందుకంటే యాష్ గారు స్వయాన ఆయననే వచ్చి లైవ్ మీటింగ్లో చెప్పారు. ఆయన పాపప్లో కూడా ఇవ్వచ్చండి, కానీ పాపప్లో ఇవ్వలేదు. ఆయన ఏం ఎందుకు ఈ మీటింగ్ తీసుకున్నారంటే ఇది మాటలతో హృదయంతో చెప్పాల్సిన విషయాలు కాబట్టి నేను డైరెక్ట్గా లైవ్లోకి వచ్చానని చెప్పాడండి ఆయన. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు పూర్తిగా క్లియర్గా వినండి, ఓకేనా? సో ఎన్నో సంవత్సరాల నుంచి మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి అఫీషియల్ లైవ్ మీటింగ్స్ పూర్తిగా వినడం మనకు మంచిది. సో క్లారిటీగా వినండి, మీకు స్పష్టత వస్తుంది. మహా అంటే ఈ యొక్క వీడియో ఒక పదహైదు నిమిషాల పైనే ఉంటుందండి. ఎందుకంటే నేను షార్ట్గా క్రియేట్ చేయడానికి నేను ట్రై చేశాను, బట్ it's not possible, అది అవ్వలేదు, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా వినండి. సో అలాగే మీరు ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ బటన్ని క్లిక్ చేయండి. ఇలాంటి ఎంతోమంది ఫౌండర్స్, మనలాంటి ఫౌండర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క లైవ్ అఫీషియల్ అప్డేట్స్ ప్రతి ఒక్కరికి కూడా మన వీడియో చేరవేస్తుంది. వాళ్ళు కూడా ఒక క్లారిటీ తెలుసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి. క్లియర్ అండి? Okay, so done done. So మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే victory with ash live సారాంశం అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి. ఈ లైవ్ అన్ప్లాన్డ్గా జరిగింది. నేరుగా ash mufareh మాట్లాడారంటే ఆయన చెప్పారు, ఇది కేవలం ఓ న్యూస్ల ద్వారా రాయలేని ముఖ్యమైన విషయం అని, ఎందుకంటే ఇది హృదయం నుండి చెప్పాల్సిన విషయం అని మాట్లాడారండి. ముఖ్యంగా త్రీ పాయింట్స్ చెప్పారు ఆయన. ఫస్ట్ మొదటిగా ఆయన మాట్లాడుతూ victory with ash ఎందుకు సృష్టించబడింది, ఇదొక పాయింట్. రెండవది అది ఏ దశలో ఉంది అంటే ఏ స్టేజ్లో ఉందన్నట్టు మాట్లాడారు. మూడవది ఎవరికి ఆహ్వానం వస్తుంది, ఎవరికి ఆహ్వానం వస్తుందన్నట్టు కూడా చెప్తారన్నట్టు చెప్పారండి. ఈ మూడు టాపిక్ల గురించి ఫస్ట్ మాట్లాడుకుందామని స్టార్ట్ చేశారు ఆయన. సో victory with ash ఎందుకు సృష్టించబడింది? ఆన్పాసివ్ మూయబ మూయబడలేదు, ఇది ఇంకా ఉంది, కానీ ఇది ఇప్పుడు తుది కలల వ్యాపారానికి వెళ్ళే వాహనం కాదు. లక్ష్యం అలాగే ఉంది, కానీ దిశ మారబ మార్చబడింది. పాత సిస్టంలో నెగిటివ్ మైండ్ సెట్, హక్కుల భావన, ఫిర్యాదులు, అభివృద్ధి జరగదు. కాబట్టి కొత్త శుభ్రమైన వేదిక victory with ash అవసరమయ్యింది. ఏం చెప్పారంటే ఇక్కడ onpassive మూయబడలేదు, అది ఇంకా ఉంది, కానీ మనము ముందుకు వెళ్ళడానికి ఒక కొత్త శుభ్రమైన వేదిక మనం క్రియేట్ చేసాం, దాన్నే victory with ash అంటాము అని చెప్పారండి ఆయన.
ముఖ్యంగా victory with ash అనేది ఆన్పాసివ్కి బదులు కాదు, అది ఆన్పాసివ్ నుంచి కొత్త కలల వ్యాపారానికి వెళ్ళే బ్రిడ్జ్. victory with ash అనేది ఆన్పాసివ్కి బదులుగా మనం తీసుకురాలేదు, కానీ అదొక ఆన్పాసివ్ నుంచి కొత్తలు కొత్త కళలు ఏవైతే మనకు ఉన్నాయో వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ మాత్రమే అన్నట్టు చెప్పారండి. victory with ash అర్థం ఏమిటి? ఇది victory with ash అంటే యాష్తో కలిసి వి విజయానికి సాధించడం, కానీ ఫర్ యాష్ ఆయన కోసం కాదు, లేదా ఫర్ యాష్ ఆయన నుండి కాదు. ఇది యాష్ ఇచ్చిన బహుమతి, ఎవరు దీనికోసం చెల్లించలేదు. దీని ప్రాధాన్య లక్ష్యం జట్టు భావనం, ఎదుగుదల మార్పు మాత్రమే అన్నట్టు మాట్లాడారండి. యాష్ అన్నమాట నేను నా కోసం విజయం కోరుకుంటే వేదిక అవసరం ఉండేది కాదు, ఇది మీతో కలిసి గెలవడానికి మాత్రమే. ఒకవేళ ఆయనంతకు ఆయన విజయం పొందాలనుకుంటే ఇలాంటి victory with ash అనే ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయాల్సిన అవసరం లేదన్నట్టు చెప్పారండి. సో ఇది మనందరి కోసం కాబట్టే నేను ఈ యొక్క ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది అన్నట్టు చెప్పారు. ఎందుకు కొత్త వేదిక అవసరమైంది అంటే నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఎందుకు మనకు ఈ victory with ash అనేది ఎందుకు అవసరమైంది అనేది చెప్ చెప్పారు. సో కలల వ్యాపారం గురించి ఆన్పాసివ్ లోపల మాట్లాడితే పాత సమస్యలు మళ్ళీ వస్తాయి. ఓకే ఓకే మన డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో ఆ డ్రీమ్స్ అన్నిటి గురించి మళ్ళీ మనం తిరిగి ఆన్పాసివ్లో మాట్లాడితే చాలా వరకు పాత సమస్యలు మళ్ళీ వస్తాయి అన్నట్లు ఆయన ఆన్పాసివ్లో మాట్లాడట్లేదు. సో కొత్త ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశానన్నట్టు చెప్పారు. అందుకే కొత్త శుభ్రమైన వ్యక్తిగత వాతావరణం సృష్టించబడింది. అక్కడ నిజమైన తయారీ నేర్చుకోవడం, మార్పు జరుగుతుంది. అక్కడ నిజంగా మంచిగా నేర్చుకుంటాం, మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. సో ఆన్పాసివ్లో ఇవన్నీ డ్రీమ్స్ గురించి మనం మాట్లాడుకుంటే మళ్ళీ సమస్యలు ఏర్పడతాయి అనే ఉద్దేశంతో కొత్త తీసుకొచ్చానని చెప్పారన్న ఆయన. క్లియర్? సో ప్రస్తుత స్థితి అంటే ఈ రోజుటికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి నాటికి ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది అన్నట్టు చెప్పారు. ప్లాట్ఫామ్ పూర్తిగా తయారైపోయింది. ప్లాట్ఫామ్ అంటే victory with ash అని యొక్క ప్లాట్ఫామ్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిందని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో కేవలం మూడు మంది డెవలపర్సు తయారు చేశారు. సెప్టెంబర్లోనే ఒక ముగ్గురు డెవలపర్సు ఈ యొక్క ప్లాట్ఫామ్ని తయారు చేశారని చెప్పారండి. ఇప్పుడు యాష్కు అడ్మిన్ యాక్సెస్ ఉంది, యూజర్లను కంటెంట్ని నిర్వహించగలరు. యాష్ గారికి అడ్మిన్ యాక్సెస్ ఉంది, తన యూజర్స్ని కావచ్చు, నెక్స్ట్ కంటెంట్ ఏదైతే ట్రైనింగ్ ఇవ్వబోతున్నారో అది నిర్వహించవచ్చు, ప్రారంభించ స్టార్ట్ చేయొచ్చు అన్నట్టు చెప్పారండి. సో కంటెంట్ ఇంకా అప్లోడ్ చేయబడలేదు. శిక్షణ ప్రోగ్రాంలు కొత్తగా తయారు చేస్తారు. పాత కంటెంట్ లేదా ఇతర వనరులు నుండి కాపీ చేయరు. అంటే ఎక్కడో పాత కంటెంట్ తీసుకొచ్చి కాపీ చేయడం కానీ ఇలాంటివి చేయరు. కొత్త శిక్షణ కొత్త తయా విధానంగానే వాళ్ళు చెప్తారన్నట్టు మాట్లాడారండి. సో యాష్ గారు చెప్పిన మాట ఇంకోటి ఏంటంటే, మేము ఖాళీ పేజీతో ప్రారంభించాము, పాత భారాలు లేకుండా, అంటే ఏవైతే పాత భారాలు ఉంటాయి చూడండి, అవన్నీ లేకుండా కొత్తగా ఖాళీ పేజీతో వాళ్ళు ప్రారంభించారన్నట్టు చెప్పారండి. నెక్స్ట్ టైం లైన్ అండ్ ప్రారంభం అన్నట్టు మాట్లాడారండి. ఈ అక్టోబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదు జరుగుతుంది, ప్రారంభం జరుగుతుంది. మొదటగా మంచి నాయకులు ఫస్ట్ వేవ్ ఆహ్వానిస్తారు, తర్వాత సెకండ్ వేవ్, చివరగా పబ్లిక్ ఓపెన్ అవుతుంది. ఇది కొన్ని వారంలోనే జరుగుతుంది, నెలలు పట్టవు. సి అండి, తను ఏం చెప్తా ఉన్నారంటే టైం లైన్ కూడా ఇచ్చేస్తా ఉన్నాడు. ఈ అక్టోబర్ మంత్లో కంపల్సరిగా విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ లాంచ్ అయిపోతుంది. సో మొదటిగా మంచి నాయకులు అంటే ఫస్ట్ వేవ్లో కొందరిని మాత్రమే సెలెక్ట్ చేశారు. మళ్ళీ దీని తర్వాత సెకండ్ వేవ్ కూడా ఉంటుంది, అది పబ్లిక్లోకి వెళ్తుంది కంప్లీట్గా. ఇది కొన్ని వారాల్లోనే మాత్రమే జరుగుతుంది, నెలలు పట్టదు అంటున్నారు. అంటే మహా అంటే ఒక రెండు వారాలు. అంటే ఈ అక్టోబర్లో అయితే లాంచ్ ఫిక్స్ అండి. ఈ అక్టోబర్లో విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ లాంచ్ అనేది ఫిక్స్. ఓకేనా? సో ఎంపిక విధానం, సెలక్షన్ ప్రాసెస్. మొత్తం ఆరు లక్షల మంది దరఖాస్తు చేశారు రెండు వందల దేశాల నుండి. వావ్, సి అండి, మనం ఎంతో పద్నాలుగు లక్షల మంది ఉన్నామని చెప్పుకున్నాం. నిజమే అది ఉండడం, కానీ మల్టిపుల్ ఐడీస్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఒక్కొక్కరు కొన్ని వందల వేల ఐడీస్ కూడా తీసుకున్న వాళ్ళు కొందరు ఉన్నారు. ఓకేనా? సో ఇక్కడ ఏంటి అని అంటే మొత్తం ఆరు లక్షలు అప్లికేషన్ ఫామ్స్ మాత్రమే తన దగ్గర ఉన్నాయండి. సో ఆరు లక్షల్లో తను సెలక్షన్స్ చేసింది, చెప్పిన మాట ఏంటి అంటే ఆరు లక్షల నుంచి మూడు లక్షలు వచ్చింది, మూడు లక్షల నుంచి అరవై వేలు వచ్చింది, అరవై వేల నుంచి పదివేలు వచ్చింది, పదివేల నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి వెయ్యి మంది, లాస్ట్కి అరవై మంది ఫైనల్గా ఎంపిక అయ్యారన్నట్టు మాట్లాడారు. చూద్దామండి మరి అది ఏంటి, ఎవరు వస్తుంది అనేది తెలీదు. Will see. Okay, so what going next. Ash అన్నారు, మీరు జాన్ వైట్ లేదా మెర్సిన్ స్థాయి నాణ్యత కలిగి ఉన్నారు, కాకపోతే మీరు మొదటి జాబితాల్లో ఉండకపోవచ్చు. ఆయన చెప్పారు క్లియర్గా, మీరు మన జాన్ వైట్ స్థాయిలో ఉన్నారు, ఆయనకు సమానంగా ఉండొచ్చు, కానీ మీరు మొదటి స్థాయిలో ఉండకపోవచ్చేమో. ఎంపిక పూర్తి వ్యక్తిగతంగా మాన్యువల్గా జరుగుతుంది, మాన్యువల్గా చేశారన్నట్టు మాట్లాడారండి ఆయన. సో ఇది ఎంఎల్ఎం కాదు, చెల్లింపు సిస్టమ్ కాదు, లీడర్షిప్ లీడర్ బోర్డు కూడా ఉండదు. ఆయన ఏం చెప్పారంటే నెక్స్ట్ ప్లాట్ఫామ్లో ఏదైతే ఉంటుందో ఎంఎల్ఎం కాదు, ఇది ఒక చెల్లింపు సిస్టమ్ కాదు, అంటే మనీ పే చేసే కాన్సెప్ట్ కాదు ఇది, అండ్ లీడర్ బోర్డు కూడా ఉండదు. ఇంత ప్రీవియస్గా మన కాన్పాసివ్లో ఒక లీడర్ బోర్డు కనిపించేది, మనకి ఇంత టీం ఉంది, ఇంత ఉందన్నట్టు. ఓకేనా? ఆ ఎస్ఈసి కేసు పడంగానే మనకు ఆ లీడర్ బోర్డు మొత్తం క్లోజ్ చేశారు, మీకు గుర్తుందో లేదు అందరికీ. సో నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో లీడర్ బోర్డ్ అనేది పెట్టారన్నట్టు క్లియర్గా చెప్తా ఉన్నారండి ఇక్కడ. ఓకేనా? సో ఎంఎల్ఎం కాన్సెప్ట్ కూడా కాదని మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ పుకార్లపై స్పందన. ఈ పుకార్లు ఏవైతే ఉంటాయో దానిపైన ఒక స్పందన ఇచ్చారండి ఆయన. సో ప్రజల రకం వారు నమ్మేది యాష్ స్పందన.
సరిగ్గా అర్థం చేసుకున్న వారు సరైన దారిలో ఉన్నారు. ఓకే, సో ఎవరైతే నెగిటివ్గా లేకుండా పాజిటివ్గా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక సరైన దారిలో ఉన్నారన్నట్టు మాట్లాడారండి. సో అయోమయం లేదా సందేహం ఉన్నవారు తప్పు అర్థం చేసుకున్నవారు, అయోమయంగా సందేహం ఉన్నవారు తప్పుగా అర్థం చేసుకున్నారన్నట్టు మాట్లాడుతూ ఉన్నారండి. సమయం కొనుగోలు చేస్తున్నాడు అని నమ్మేవారు పూర్తిగా అబద్ధం. ఎవరైతే సమయం కొనుగోలు అంటే మన యొక్క సమయం బాగా లాంగ్ అయిపోతుంది కదా, ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం కదా, దాన్ని వాళ్ళు కొనుగోలు చేస్తున్నారని నమ్మే వాళ్ళు అది పూర్తిగా అబద్ధం అన్నట్టు మాట్లాడారండి. ఇంకొక మాట చెప్పారు యాష్ గారు అన్న మాట, నేను ఆలస్యం చేయాలనుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కలుద్దాం అని చెప్పేవాడిని. సి అండి, ఆలస్యం అంటే ఇంకా తను ఇంకా లేటుగా చేయాలనుకుంటే ఓకే ఆన్పాసివ్ ఇక్కడికి స్టాప్ చేసాము, హోల్డ్ చేసాము, ముందుగా నెక్స్ట్ వేవ్ ఏదైతే ఉంటుందో చూసుకుందాం, బట్ ఇప్పుడే కాదు హోల్డ్ చేస్తున్నానని రెండు వేల ఇరవై తొమ్మిదిలో కలుద్దామని చెప్పేవాడంట. కానీ నేను ఇప్పుడు ముందుకు వెళ్తున్నాను, ఇది సమయ ఆట కాదు, ఇది మార్పు. కానీ ఇప్పుడు మన ముందుకు వచ్చి ఆయన ముందుకు వెళ్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇది ఆట ఆట కాదండి, ఇది ఒక గేమ్ కాదు, ఇది ఒక మార్పు అన్నట్టు చెప్తా ఉన్నారు. సో నియమాలు, రూల్స్ రూల్స్ ఏంటనేది కూడా చెప్పారండి. చూడండి ఇక్కడ, victory with ash అనేది ఉచిత బహుమతి, కానీ తప్పు ప్రవర్తన చేసే చేస్తే తీసివేస్తారు. ఎవరైతే తప్పుగా ప్రవర్తిస్తారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తారన్నట్టు చెప్పారండి ఇక్కడ. సో ఎవరు నెగిటివ్గా మాట్లాడినా, పొగడ్తలు చూ చూపినా, తమ ఐడీలు చూపినా శాశ్వతంగా తొలగింపు. ఎవరైతే నెగిటివ్గా మాట్లాడతారో, ఎవరైతే తన ఐడీలు లైక్ పబ్లిక్కి చూపిస్తారో వాళ్ళని ఖచ్చితంగా శాశ్వతంగా తొలగిస్తారన్నట్టు మాట్లాడారండి. సో లక్ష్యం నాణ్యత, సంఖ్య కాదు. మన లక్ష్యం ఏదైతే ఉంటుందో సంఖ్యతో కా కూడినది కాదు, అంటే only quality peoples, quantity peoples కాదన్నట్టు మాట్లాడారండి. యాష్ గారు చెప్పిన మాట ఇంకోటి ఏంటంటే, మూడు మంది అయినా కలల వ్యాపారానికి చేరితే అదే విజయం, పెద్ద సంఖ్య కాదు, నిజమైన విలువ ముఖ్యం. ఆయన ఏం చెప్పారంటే, ముగ్గురైనా పర్వాలేదండి నాకు, ఆ ముగ్గురు వ్యాపారానికి చేరితే అదే విజయం, ఆ ముగ్గురు కరెక్ట్గా వర్క్ చేసుకుంటే అదే విజయం అండి, పెద్ద సంఖ్య నాకు అవసరం లేదు, నిజమైన విలువ ముఖ్యం ఇక్కడ అన్నట్టు చెప్పారండి. తరువాతి దశలో ఏం జరుగుతూ ఉంది? సో మొదటి అరవై మంది లీడర్లను చేరారు. మొదటిగా ఒక అరవై మంది లీడర్స్ అయితే చేరారు. వారు తదుపరి వేవ్ గ్రూప్ను సు సూచిస్తారు. ఓకే, అందరికీ సమయమైన సమానమైన యాక్సిస్, ఎవరికి అధిక స్థానం ఉండదు. వాళ్ళు పైన, వాళ్ళు కింద, వాళ్ళు ముందు జాయిన్ అయ్యారు, వాళ్ళు వెనక జాయిన్ అవుతా ఉన్నారు. ఓకే, ఫస్ట్ వేవ్లో ఉన్న వాళ్ళకు ఒక మంచి ప్రియారిటీ ఉంటుంది, సెకండ్ వేవ్ ఉన్న వాళ్ళకు మంచి ప్రియారిటీ ఉండదు అని చెప్పట్లేదు అన్న ఆయన. ఫస్ట్ వేవ్లో జాయిన్ అయినా సెకండ్ వేవ్లో జాయిన్ అయినా కూడా ప్రతి ఒక్కరు కూడా సమాన హక్కు ఉంటుంది, ఎవరు కూడా ఇక్కడ పెద్ద కాదు చిన్న కాదు అన్నట్టు చెప్పారు. ఏంటంటే ఇప్పుడు నాది ఒక సెవెంటీ ఫైవ్ ఐడి, నాది ఒక ఎయిటీ ఫైవ్ ఐడి, నాది ఫస్ట్ ఐడి అని మీరు గ్రూపులలో చెప్పుకోవడాలు కానీ, ఇంకా పబ్లిసిటీ చేసుకోవడం కానీ, మీరు నా అండర్లో జాయిన్ అవ్వండి అని కానీ ఇలాంటివి చేయకండి అన్నట్టు చెప్తా ఉన్నారండి ఆయన. ఓకేనా? సో ఆయన చెప్పింది ఏంటి అంటే ఇక్కడ అందరూ సమానమే, ఎవరు కూడా పెద్ద ఎవరు కూడా చిన్న అనేది ఏమి ఉండదు అన్నట్టు చెప్పారు. ఈ ప్లాట్ఫారంలోని యాష్ కలల వ్యాపారం వివరాలు తెలియజేస్తారు. ఎవరైతే నెక్స్ట్ విక్టరీ విత్ యాష్లోకి మనం వెళ్తాం చూడండి, సో వాళ్ళందరూ ఎవరైతే వెళ్తారో ప్రతి ఒక్కరికి కూడా విక్టరీ విత్ యాష్ యొక్క ప్లాట్ఫామ్లో నెక్స్ట్ జరగబోయే బిజినెస్ ఏదైతే ఉంటుందో దాని గురించి తెలియజేస్తారని చెప్తున్నారండి. అంటే ఇంకా మనకు బిజినెస్ గురించి చెప్పలేదండి. నెక్స్ట్ బిజినెస్ లాంచ్ కాదు, ఈ బ్రిడ్జ్ విక్టరీ విత్ యాష్ ఏదైతే ఉంటుందో అది లాంచ్ అవుతుంది. ఆ వెబ్సైట్ అంతా డండీల్ అయిపోయింది, ఆ సిస్టమ్ మొత్తం ఇనాగ్రేషన్ మొత్తం కంప్లీట్గా అయిపోయింది. సో ఇప్పుడు ఏంటి అంటే లాంచ్ చేస్తారు, బిజినెస్ లాంచ్ అవ్వట్లేదు ఇంకా, జస్ట్ మనకు victory with Ash platform launch అవుతుంది అంతే. క్లియర్ అండి అందరికీ? సో విజన్ సారాంశం. సో victory with ash కొత్త లెర్నింగ్ అండ్ లీడర్షిప్ వేదిక, డ్రీమ్ బిజినెస్ తుది వ్యాపారం వ్యవస్థ త్వరలో ప్రారంభం. చూసారా, డ్రీమ్ బిజినెస్ అంటే వ్యాపారం త్వరలోనే ప్రారంభం అవుతుంది అన్నట్టు చెప్పారు. బ్రిడ్జ్ ఆన్పాసివ్ నుండి కొత్త వ్యవస్థాపక వ్యవస్థకు మార్పు దశ, ప్రియారిటీ ప్లేస్మెంట్స్, ముందస్తు ప్రాప్యత హక్కు, సెలక్షన్స్, విశ్వాసం, సానుకూలత, క్రమశిక్షణ ఆధారంగా ఎంపిక. ఓకే, సో తుది మాట ఏం చెప్పారంటే అంటే ఆయన లాస్ట్గా చివరిగా ఆన్పాసివ్ కొనసాగుతుంది కానీ భవిష్యత్తు విక్టరీ విత్ యాష్ ద్వారా కొత్త వ్యాపారంలో ఉంది, ప్లాట్ఫామ్ సిద్ధంగా ఉంది, మొదట జట్టు ఎంపికైతే మరియు పబ్లిక్ దశ కొన్ని వారాల్లో ప్రారంభమవుతుంది. ఓకే అండి. సో యాష్ చివరి మాట, విక్టరీ విత్ యాష్ ఈ నెలలోనే ప్రారంభమవుతుంది, ఇది పూర్తయింది, సిద్ధంగా ఉంది మరియు మేము ముందుకు కొనసాగుతున్నాం. ఇది క్లియర్గా చెప్తా ఉన్నారండి. సో యాష్ గారు ఈ నెలలోనే ఖచ్చితంగా స్టార్ట్ చేయబోతున్నాం, మనం అందరం ముందుకు సాగుతున్నాం అన్నట్టు చెప్పారండి. సో చాలా స్పష్టంగా చెప్పాలంటే victory with ash onpassive నుండి కలల వ్యాపారం వ్యాపారానికి వెళ్ళే వంతెన.
onpassive నుండి నెక్స్ట్ ఏదైతే మనం కలల వ్యాపారానికి వెళ్ళే వంతెనన్నట్టు చెప్పారండి. ఓకేనా? ఇది ఉచితమైనది, ఆహ్వానం ద్వారా మాత్రమే, కానీ త్వరలో అందరికీ చేరున చేరువ అవుతుంది అన్నట్టు చెప్పారండి. ఇది కంప్లీట్ ఫ్రీ. ఓకే, ఇది కంప్లీట్ ఫ్రీ, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వచ్చు అన్నట్టు చెప్పారు. చివరిగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, మన గెలుపు నేను ఒక్కడిగా కాదు, మనమందరం కలిసి సాధించేది అది victory with ash అన్నట్టు చెప్పారండి. సో ప్రతి ఒక్కరికి కూడా స్పష్టంగా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? So next victory with Ash ఈ మంత్లోనే లాంచింగ్ అండి, ఇది క్లియర్. ఓకే, ఆయన పాపప్ ఎందుకు ఇవ్వలేదంటే పాపప్లు ఇచ్చే విషయం కాదు ఇది, అందుకే నేను లైవ్లో వచ్చి చెప్తా ఉన్నాను సడన్గా అని చెప్పారు. ఓకే, సో అన్నీ కరెక్ట్గా మంచిగా జరగాలని ప్రతి ఒక్కరు అనుకుందామండి. ఎన్నో సంవత్సరాల నుంచి మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఆయన నెక్స్ట్ ఏదైతే చెప్తా ఉన్నారో, ఏదైతే తీసుకెళ్తా ఉన్నారో అది మనం ఫాలో అవుదాం, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుదామండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మీకు అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి మొదటి నుంచి పూర్తిగా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. కొంచెం టైం ఇవ్వండి, కొంచెం టైం తీసుకొని చూడండి, ఎందుకంటే యాష్ గారు డైరెక్ట్గా మీటింగ్లో చెప్పిన విషయాలు ఇవన్నీ. సో వింటే మనకు ఒక స్పష్టత, క్లారిటీ వస్తుంది. ఇది ఒక అఫీషియల్గా ఆయననే చెప్పిన మాటలు కాబట్టి క్లియర్ అండి. సో ప్రతి ఒక్కరు క్లారిటీగా వినండి, విని అర్థం చేసుకోండి. ఇంకా మీ తోటి ఫౌండర్సు, మీ తోటి ఫ్రెండ్స్కి, మీ తోటి బంధుమిత్రులకు ఎవరైతే మన ఫౌండర్స్ ఉంటారో, ఓకేనా, సో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనండి. సో అలాగే మన యొక్క WhatsApp group ఉంది, ఆ గ్రూప్లో ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వలేదో డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి అప్డేట్స్ కూడా మీరు తెలుసుకోవచ్చండి. అండ్ వాటితో పాటు ఇంకా మీరు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదా, వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ పూర్తిగా క్లారిటీగా అందించడానికి మీ ముందుంటుంది S K official Telugu channel victory with Ash. Jai Hind.